కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ బీసీ మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యుల ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా మత్స్య సహకారుల సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పిట్టల రవీందర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా సైదా మండల కేంద్రం నుండి జిల్లా ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు రాయశెట్టి చంద్రయ్య మరియు మత్స్య సహకారుల సంఘం డైరెక్టర్ నెల్లి రాములు మరియు మత్స్య సహకారుల సంఘం అధ్యక్షులు మారుపాక రాజు ఆధ్వర్యంలో రెండు వందల మందితో కరీంనగర్కు తరలి వెళ్లడం జరిగింది.
ఈరోజు ఈరోజు మత్స్యకారుల సహకారుల సంఘాల అధ్యక్షుడు గౌరవనీయులు పిట్టల రవీందరు ముదిరాజు గారు వారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న సందర్భంగా సైదాపూర్ మండలం నుండి అన్ని గ్రామాల మత్స్య సహకారుల సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు సభ్యులు అన్ని గ్రామాల నుండి మరి ఆకునూరు, వెంకటేశ్వర్లపల్లె, వెంకేపల్లి, గణపురము, రాయికల్లు, బొమ్మకల్లు, అమ్మనగుర్తి, ఎలబోతారము, రామచంద్రాపురము, తర్వాత ఎగ్లాస్పురము, సోమారము, దుద్దెనపల్లి, వెనికేపల్లి, సైదాపూర్, జాగిరిపల్లి అన్ని గ్రామాల అధ్యక్షులు పేర్లతో సహా ఇలా పిట్టల రవీందర్ గారి మద్దతుగా మేమందరం కూడా మరి బయలుదేరి వెళ్ళడం జరుగుతున్నది. ఇవాళ ముదిరాజులకు ఒక ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా మరి అన్న మరి మంచి నిర్ణయం తీసుకున్నారు. వారికి మేము సానుకూలంగా స్పందిస్తూ సైదాపూర్ మండలం తరఫున మేమందరము మరి వారికి మద్దతుగా మరి భారీ భారీ ఎత్తున ఒక రెండు వందల మందితోని మేము వెళ్ళడం జరుగుతున్నది. కావున ఈ ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరు అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మేమందరం కూడా ఇప్పుడు గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో కరీంనగర్లో ఈరోజు మరి వారి యొక్క చేరిక ఉన్నది కాబట్టి మేమందరం కూడా వారికి మద్దతుగా మరి మేము వెళ్ళడం జరుగుతున్నదని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.